ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి జూన్ 5వ తేదీ గురువారం మధ్యాహ్నం తర్వాత ఒక వ్యక్తి వల్ల మీరు గొప్ప లాభాన్ని పొందుకోవడం జరుగుతుంది. మరింతకీ thularasi వారికి జూన్ 5వ తేదీ గురువారం మధ్యాహ్నం తర్వాత ఏ వ్యక్తి వల్ల గొప్ప లాభాన్ని మీరు పొందుకోబోతున్నారు, ఏ రూపంలో పొందుకోబోతున్నారు, రాబోయే రోజులు మీకు
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, అవి ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, గ్రహానుసారం మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిదేవునికి ఇష్టమైన రాశులు అనేవి ఉంటాయండి. అయితే వారికి ఆయన అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. వారి యొక్క జాతకంలో శని శుభస్థానంలో ఉంటే తిరుగుండదని చెప్పొచ్చు. ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో ఏళ్ళనాటి శని ప్రభావం అనుభవించాలి. శారీరకంగా, మానసికంగా ఇక్కట్లకు గురవుతారు. వీటితో పాటుగా ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. చేసిన కర్మల ప్రకారం శుభ ఫలితాలను అందించే న్యాయ దేవుడైన శని వల్ల లాభపడే రాశులలో ఒకటి ఈ thularasi. అప్పుడు మనం ఆయనకు ఇష్టమైన thularasi వారి గురించి ఎన్నో వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. thularasi వారికి శుక్రుడు అధిపతిగా వ్యవహరిస్తాడు కదా, ఇది మనందరికీ తెలిసిందే. అయితే దీనివల్ల మీరు అపారమైన లాభాలను, ప్రయోజనాలను పొందుతారు. శనిదేవుడికి ఈ రాశి అంటే ఎంతో ప్రీతికరం, చాలా ఇష్టం. అయితే ఆర్థికంగా ఇబ్బందుల నుంచి మీరు బయటపడేలా చేయడం ఈ యొక్క శని చేస్తాడు. శనిదేవుని అనుగ్రహం వల్ల మీరు అనేక రకాలుగా బెనిఫిట్స్ని పొందుతారు. ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. శనిదేవుడి ప్రభావం వల్ల thularasi వారు అంతులేని ధనాన్ని పొందబోతున్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి, విలాసవంతమైన జీవితానికి శుక్రుడు కారకుడు. అయినా అనుగ్రహంతో డబ్బులు వచ్చేలా శనిదేవుడు చూస్తాడు. ఆరోగ్యం సమయంలో పరిష్కారం సమస్యలు అనేవి, అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆ సమయంలో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. సంతోషంగా సుఖంగా జీవిస్తారు. జీవితంలో సానుకూల మార్పు ఈ యొక్క thularasi వారి జీవితంలో రాబోతుంది. అన్ని విధాల లాభాలు ఉంటాయండి. మీకు విలాసాలు, సౌకర్యాలు పెరుగుతాయి. నూతన అవకాశాలు వస్తాయి. ఈ రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులు పరిష్కారం అవుతాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఈ వర్తక వ్యాపారాలు చేసేవారు శుభవార్తలు వింటారు. వ్యాపారంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఈ టైంలో ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ అనేది కలుగుతుంది. thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీ మకర రాశి వారు ఏ పని చేసినా మంచి దీర్ఘకాలమైనటువంటి నూతన గృహాలు, వాహనాలు కొనుగోలు చేసే సూచనలు కనబడుతున్నాయి. అయితే ఈ యొక్క thularasi జాతకులు ప్రతి రంగంలోనూ అద్భుతమైనటువంటి విషయాలు అంటే చాలా చక్కని విజయాలు సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ యొక్క రాశి వారికి మరింత కలిసి వస్తుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. అవునండి, ఈ thularasi వారు మీరు వింటుంది 100కు 100% నిజం. thularasi వారికి జూన్ 5వ తేదీ గురువారం మధ్యాహ్నం తర్వాత ఒక వ్యక్తి వల్ల గొప్ప లాభాన్ని మీరు పొందుకోబోతున్నారు. అది కూడా మీరు ఏ రూపంలో పొందుకోబోతున్నారంటే వ్యాపార పరంగానండి. thularasi వారికి జూన్ 5వ తేదీ గురువారం మధ్యాహ్నం గురువారం 5వ తేదీ మధ్యాహ్నం, గురువారం తర్వాత మధ్యాహ్నం ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క thularasi వారికి జూన్ 5వ తేదీ గురువారం మధ్యాహ్నం తర్వాత ఒక వ్యక్తి వల్ల గొప్ప లాభాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఇంతకు అదేంటి అంటే మీ యొక్క ఆఫీసులో పనిచేసే కొలీగ్ కారణంగా ఈ యొక్క రాశి వారు లాభాన్ని పొందుకుంటారు. మీరందరూ కలిసి పార్ట్నర్షిప్లో అంటే మీతో పాటు ఇంకొందరు కలిసి పార్ట్నర్షిప్లో మీరు కనుక ఇప్పుడు చేస్తున్నట్లయితే రాబోయే రోజులు మీకు అంత అనుకూలంగా లేదు కాబట్టి మీకు మీ ప్రాణ స్నేహితుడు మీరు బయటకు రావడం జరుగుతుంది ఆ యొక్క పార్ట్నర్షిప్స్ నుంచి. ఆ తర్వాత ఒక వ్యక్తి అంటే మీ యొక్క స్నేహితుడు, మీ ప్రాణ స్నేహితుడి వల్ల మీరు గొప్ప లాభాన్ని మీరు పొందుకుంటారు. అతను మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారు. నష్టాల నుంచి మీరు ఏదైతే కంపెనీ ఉందో ఆ స్టార్టప్ కంపెనీ నష్టాలు జరగడంతో ఆ వ్యక్తి ఇచ్చే ప్రాఫిట్ వల్ల, ఆ వ్యక్తి ఇచ్చే అమౌంట్ డబ్బు వల్ల రాబోయే రోజుల్లో మీరు గొప్ప లాభాన్ని మీరు పొందుకోబోతున్నారని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. అలాగే ఈ thularasiలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న ఈ రాశి వ్యక్తులకు ఆ పెళ్లి సంబంధం అనేది కుదురుతుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారు ఈ thularasi వ్యక్తుల వివాహం అయ్యి సంతానం లేక చింతిస్తున్న వారికి సంతాన యోగానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక ఈ సమయంలో విదేశాల్లో ఉన్న సంతానం కోసం ఈ యొక్క thularasi వారి సంతానం కోసం విదేశాల ఉన్నత స్థానం నుంచి వీరికి సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం ఏర్పడుతుంది. దాదాపు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయాన్ని చేస్తారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందబోతున్నారు. ఇక ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక లావాదేవీలు ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ వల్ల ప్రయోజనం అనేది ఉంటుంది. జీవితంలో ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో thularasi వారు తమ జీవితంలో ఎంతటి వారినైనా సరే ఈ యొక్క రాశి వారు అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి, అంటే లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు ఈ thularasi వారు. ఇక thularasiలో జన్మించిన జాతకులు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులు పొదుపు చేస్తారండి. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని కూడా ఈ రాశి వారు దినదినాభివృద్ధి చెందడం అనేది వాటిని ఆల్మోస్ట్ ఆ విధంగా చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశివారు thularasi వారు తాతకాలం నుండి ఆస్తి కూడా కలిసి వస్తుంది. వీరికి బాగా లాభాలు అనేవి రాబోతున్నాయి. ఇకపోతే ఈ యొక్క thularasi వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఇక తల్లిదండ్రుల కనకాలని కూడా నిజం చేస్తారు. మీరు కంపెనీలో మీరు టెక్నికల్ రంగంలో ఉన్నత స్థాయికి చదువుకుంటూ ఉంటారు. మీకు ఈ యొక్క రాశి వారికి టెక్నికల్ రంగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు అనుకున్నాం కదా. అయితే ప్రజెంట్ మీకు అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను మీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా రోల్ మోడల్ లాగా తయారవుతారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలంలో కొనసాగుతాయి. ఏ విషయంలో రాజ్యం లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. ఇక ఈ రాశి వారు thularasi వారు సాంకేతిక విద్య బాగా రాణిస్తారండి. ఇక శని మహాదశ రాజయోగాన్ని ఇస్తుంది. అయితే ఆ దశలు కలిగిన సంతానానికి ఇక యోగం అనేది ఉంటుంది. ఈ thularasiకి చెందిన వారిలో ఎవరైనా గనక ఈ యొక్క రాశివారు thularasi వారు ఒకరినొకరు వివాహం చేసుకొని అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతే సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని చాలా ఈజీగా ఇద్దరు కూర్చుని సాల్వ్ చేసుకుంటారు, చక్కగా పరిష్కరించుకుంటారు. ఇక thularasi వారికి సాహసోపేతమైన డెసిషన్స్ అంటే నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అనేవి అమలవుతాయి. ఇకపోతే ఈ రాశి వారి విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇక thularasi వారు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేయడం అనేది తెలియాల్సి ఉంటుంది. అయితే అందువల్ల మీరు మీ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇలా thularasi వారికి అనుకోని ఖర్చులు అనేవి రావటం వల్ల వాటి నుంచి బయటపడాలంటే ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బంతా కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మీకు ఎటువంటి నష్టం ఉండదండి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే రాబోయే రోజుల్లో మీకు మంచి లాభాలు, మంచి ఆదాయం అనేది వస్తుంది. సో చూశారు కదా, thularasi వారు జూన్ 5వ తేదీ గురువారం మధ్యాహ్నం తర్వాత ఒక వ్యక్తి వల్ల గొప్ప లాభాన్ని మీరు ఏ విధంగా పొందుకోబోతున్నారో, ఇంతకు ఆ వ్యక్తి ఎవరు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.